Hi friends, welcome back to my channel. Ganesh నవరాత్రుల్లో పూలమాలలు, జిల్లేడు, బిల్వపత్రం, ఉమ్మెత్తకాయతో ఒక దండ. ఇదొచ్చేసి గరిక, నందివర్ధన, గులాబీ. ఇదొచ్చేసి మామిడాకు, బంతి పువ్వు. ఇది డెకరేషన్ కని తీసాము. ప్లేస్ ఎక్కడ పెట్టడానికి లేక లడ్డు చుట్టూ పెట్టాము. ఇంకా ఇదొచ్చేసి తమలపాకు, గన్నేరు పూలమాల. మనం తమలపాకుల్ని డైరెక్ట్‌గా కుచ్చితే అవి హోల్ పడిపోతది కాబట్టి మనం పువ్వు సపోర్ట్ తీసుకోవాలి. అప్పుడు హోల్ పడదు. ఆకు చినగకుండా ఉంటుంది. మా మమ్మీ చూడు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. పువ్వు తమలపాకు రివర్స్ పడిందని దాన్ని సరిచేసి పెట్టింది. ఇది మా అక్క వాళ్ళ గణపతి. అక్కడ కూడా తమలపాకు మాల, బిల్వపత్రం, చామంతి, గులాబీ, గరిక, శంకు పుష్పాలు. ఇవి మా వదినమ్మ చెట్టు వీరజాజి పూలు. ఈ శ్రావణ మాసం, భాద్రపద మాసంలో మాకు పుష్కలంగా వచ్చినాయి వీరజాజి పూలు. ఇదేమో గన్నేరు పూలమాల. మనం స్వామివారికి ప్రకృతిలో వచ్చే అంటేనే చాలా ఇష్టం ఆ వినాయకునికి. మనకి ఇరవై ఒక్క రకాల పత్రిలోనే ఉంటుంది కదా! ఇంకా ఇది జిల్లేడు పూలమాల. ఒక పువ్వు, ఒక మొగ్గ ఆల్టర్‌నేట్. ఇదేమో స్వామివారి చేతి కోసం తీసిన చిన్న దండ. అలాగే ఇప్పుడు గరికమాల వేస్తున్నారు. కొంచెం జాయింట్ ఊడింది. మనం ఎక్స్‌ట్రా దారంతో యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇదేమో జిల్లేడు పూలమాల. ఇంతకుముందు మీకు చూపించిన వీడియో. ఇది నెక్స్ట్ వచ్చేసి చేతి ఫింగర్‌కి శంకుపూల దండ అక్క కట్టింది ఇది. ఇంకా కలశంకి మాత్రం ప్రతిరోజు విరజాజి పూలైతే కంపల్సరీ అవుతున్నాయి. ఇదేమో గరికకి నందివర్ధన పువ్వు, అలాగే మధ్యలో నూరు వరాల పువ్వు. ఇలా మనం గరికకి మాల కట్టేటప్పుడు దారానికి కొంచెం పసుపు రాసినట్లయితే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. పసుపు యాంటీబయాటిక్ కదా! ఎంత ఎక్కువ వాడితే అంత మంచిది. ఇంకా ఇది పుష్ప పూజ రోజు నాడు. ఆ గణపయ్యకి పుష్ప పూజ అయిన తర్వాత మేము స్వస్తిక్‌లా పెట్టాము. ఇంకా ఇదొచ్చేసి చామంతి గన్నేరు. గన్నేరు కాదు, గరిక, చామంతి. ఇవి రెండే ఏం కలపలే ఇంకా ఆ రోజు. మొన్న కొంచెం జాయింట్ ఊడిందని ఈసారి టైట్‌గా వేసామన్నీ. ఎక్కడ కూడా ఊడలేదు. ఎంత లాగినా కూడా ఊడదు. ఇంకా ఫైనల్ డే మా గణపయ్య వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళే రోజు దగ్గరకొచ్చినే వచ్చింది. చూస్తుండగానే నవరాత్రులు అయిపోయినాయి. ఆ స్వామివారికి నిండుగా ఎలా అయినా మాల కట్టాలి అనుకున్నా. ఇంకా నేనేం చేశా అంటే గరిక, తెల్ల చామంతి, పచ్చ చామంతి, గులాబీ పువ్వు ఈ మూడు కలిపి నిండుగా కట్ కుచ్చాను. ఇదొచ్చేసి తోడు గణపతి. Thank you. Thanks for watching.